రాష్ట్రంలో సుమారు 70 లక్షల మంది రోజుకు కనీసం 890 రూపాయలు కూడా సంపాదించలేక పేదరికంలో ఉంటే కోట్ల రూపాయలు అడ్వాన్స్ ట్యాక్సులు కడతాడు ఈ పేద బిడ్డ. 16,159 ప్రభుత్వ పాఠశాలల్లో సరైన నీటి కుళాయి లేక పిల్లలు అల్లాడుతుంటే 1000 రూపాయల వాటర్ బాటిల్ తాగుతూ తన్మయత్వం పొందుతున్నాడు ఈ పేద బిడ్డ. ఉద్యోగ అవకాశాలు లేక ఏళ్ల తరబడి లైబ్రరీలో మగ్గిపోయే యువత ఉన్న మన రాష్ట్రంలో నెలకు 3 లక్షల జీతం తీసుకునే 60 మంది సలహాదారులను మేపుతున్నాడు ఈ పేద బిడ్డ. ఇలా దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి ఉన్న పేద రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాడు ఈ బిడ్డ.